నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం నమస్కారం అండి శ్రీమాత్రే నమ సాధారణంగా మనం అంటే మన ఆధ్యాత్మిక విధానంలో మొదలు పెట్టాలి అన్న మన సనాతన ధర్మంలో ఖచ్చితంగా ఈ పూజలు ఈ విధానాలు ఇవన్నీ వివరించడంతో పాటే ఇవన్నీ చేయాలంటే కొన్ని నియమాలు కొన్ని కొన్ని ప్రత్యేకంగా చేయాలంటే ఖచ్చితంగా ఉపవాసం జాగరణ ఇవి ఖచ్చితంగా ఉండాల్సిందే అని చెప్పి చెప్తూ ఉంటారు ఎందుకు ఇంత ప్రాధాన్యత ఈ ఉపవాసానికి జాగరణకి విశేషంగా దాని గురించి వివరించండి తప్పకుండా శ్రీ గురుభ్యో నమ పంచభూతాత్మకమైనటువంటిది మన శరీరం ఇది ఎప్పుడూ కూడా సుఖాన్ని కోరుకుంటూ ఉంటుంది శరీరం మనకిచ్చే ఎప్పుడు మెసేజ్ ఏంటంటే నువ్వు కష్టపడు అని ఏ సమయంలోనూ మనకు చెప్పదు శరీరం ఏమంటుందంటే నాకు కావాల్సిన సుఖాలు ఇవ్వు నువ్వు అలవాటు చేస్తున్న కొద్ది అది మనల్ని అలవాటు చేసుకుంటూ ఉంటుంది ఇంకా ఇంకా లాగుతూ ఉంటుంది వాటి వైపుకి ఉదాహరణకి మనకి కింద పడుకోవడం అలవాటు ఉండదు తొంభై తొమ్మిది మందికి అసలు పడుకోవడం దాకా వెళ్ళాం మనం కూర్చోవడం అలవాటు ఉండదు అవును పూజ అనేటటువంటి సందర్భం వచ్చేసరికి కింద కూర్చోవాలి ఆ రోజు ఎక్కడ లేని కష్టం మనకు వస్తుంది ఎందువలన నిత్యం మనం దానికి సుఖాన్ని ఇస్తున్నాం ఎప్పుడు పైనే కూర్చుంటున్నాం ఎప్పుడు భోజనానికి పైన కూర్చుంటాం ఇక అన్ని సమయాల్లోనూ పైనే కూర్చోవడం మనకు అలవాటు అయిపోయింది దానివల్ల ఏమవుతుందంటే పూజ అనేటటువంటిది సందర్భం వచ్చి ఒక సత్యనారాయణ వ్రతం చెయ్యాలి అంటే స్వామిని కూడా పైకి పెట్టేసుకుంటే మనకు సరిపోతుందనే ధ్యాసలోకి వచ్చాం కానీ చక్కగా ఒక మఠం వేసుకొని పద్మాసనంలో కూర్చొని ఒక సత్యనారాయణ వ్రతం చేద్దాము అంటే అది కొంచెం కష్టంతో కూడినటువంటి పరిస్థితి అయిపోయింది దానికి శాస్త్రం మనకి ఏం చెప్పిందంటే అసలు ముందు శరీరాన్ని కంట్రోల్లో పెట్టు దాని తర్వాత ఇంద్రియాలు కంట్రోల్లోకి వస్తాయి ఇంద్రియాలు కంట్రోల్లోకి వచ్చాక మనస్సు కంట్రోల్లోకి వస్తాయి మనస్సు కంట్రోల్లోకి వచ్చాక నీ ఆలోచనని నువ్వు కంట్రోల్ చేయగలుగుతావు అప్పటి వరకు నీకు అసలు ఏది నీ కంట్రోల్లో ఉండదు నీకు ఎనిమిదవగానే ఆకలి వేస్తుంది పెట్టకపోతే నువ్వు ఎవరినైనా తిడతావు ఈవెన్ అమ్మని తిడతావు నాన్నని తిడతావు తమ్ముడు అందరినీ తిడుతూ ఉంటావు కానీ నీకు కంట్రోల్నెస్ అనేటువంటిది వచ్చింది అనుకోండి ఎందుకని ఇవాళ ఇంత లేట్ చేశారు అని చేస్తాం చూడండి ఆ కంట్రోల్ ఆ మెచ్యూరిటీ అంటే దానికోసమని మన వాళ్ళు ఏం చేశారంటే అసలు నువ్వు పూజ అనేటటువంటిది రాగానే నువ్వు కొద్దిగా అసలు అంటే నిత్యంలాగా ఉండవాకు కొద్దిగా ఒక స్టెప్ అన్న ఎక్కే ప్రయత్నం చేయి పూజ అన్న శబ్దానికి అర్థం ఒక గ్రేట్ ఎక్సర్సైజ్ అంటారు పూజ ఈజ్ ఏ గ్రేట్ ఎక్సర్సైజ్ అన్నమాట ఏంటి అని అడిగితే ముందు దాంట్లో డైట్ కంట్రోల్స్ చెప్పేస్తారు ఫస్ట్ నువ్వు రెగ్యులర్గా తినేటటువంటి రజోగుణ ప్రధానమైనటువంటి ఆహారం అంతా నువ్వు తీసుకుంటే నీకు రెగ్యులర్గా వచ్చేటటువంటి కోరికలే నీకు వస్తాయి నీకు సత్వగుణమైనటువంటి కోరికలు వస్తాయి కదా నువ్వు అసలు పూజ అనేటటువంటి చేయగలిగేది ఓ మంచి పని అనేటటువంటి చేయగలిగేది పూజ అంటే కేవలం కూర్చోవడం నాలుగు పూలు పెట్టుకోవడం అక్షింతలు పెట్టుకోవడం చల్లుతూ ఉండడం ఇది కాదు పూజ మనల్ని మనం ఉద్ధరించుకోవడం బాగా గుర్తుపెట్టుకోవాలి భగవంతుని మనం ఏ పూజతోనూ ఉద్ధరించడం లేదు అది కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి మరి పూజ వల్ల ఏం జరుగుతుందండి అంటే నిన్ను నువ్వు ఉద్ధరించుకుంటున్నావు అని అర్థం నన్ను నేను ఉద్ధరించుకోవడం ఏంటి నన్ను నేను చాలా ఉద్ధరించుకున్నాను నేను ఇప్పటికే మంచి పొజిషన్లో ఇది నీకు ఇక్కడ వరకు ఇక లోకం ఒక్కసారి ఈ శరీరం పడిపోయిందనుకోండి నీ వెంట వచ్చేది ఏదీ లేదు అని చెప్తున్నాను శరీరం పడిపోయినటువంటి తర్వాత నువ్వు సాక్షాత్తుగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి మంత్రిత్వ శాఖలో ఉన్నవాడివైనా సరే తీసుకొని వెళ్ళి బయట పెట్టేస్తారు టెంటేసి లేదు మహా అయితే ఒక ఐ ఒక ఐస్ బాక్స్లో పెడతారు మంచి ఐస్ బాక్స్లో పెడతారు తప్పించి రోజు నువ్వు పడుకునేటటువంటి విలువైనటువంటి మంచం మీద మాత్రం నిన్ను ఉండనివ్వరు అదేంటండి ఆయన అక్కడే కదా పడుకున్నారు మరి ఇప్పుడు కూడా ఒక ఒక గంట రెండు గంటలు అక్కడ అంటే ఒప్పుకోరు భార్య సహితంగా ఒప్పగదు అందుకనే శంకరాచార్యులు వారు అన్నారు గతవతి వాయు దేహాపాయే భార్య బిభ్యతి తస్మిన్ కాయే అన్నట్టు అదేమిటండి అంటే అది శరీరం అయ్యా అదేంటండి వెంకట్రావు గారు కదా మీరు శరీరం అంటున్నారు ఏంటి అంటే వెంకట్రావు గారు పోయారు అదేంటండి వెంకట్రావు గారు పోయారు అంటున్నారు ఈయనేగా వెంకట్రావు గారు ఇదిగో ఫోటో ఆయనదే కదా కాదు కాదు ఆయన పోయాడు ఇది శరీరం మరి ఆయన ఏంటి ఇదే కర్మ అని చెప్పాడు మీరు ఎవరైతే పోయాడో అంటున్నారో ఆయన కదా వెంకట్రావు మరి ఇదేంటండి ఇది అంట మరి ఇదే నువ్వు బతుకున్నప్పుడు తెలుసుకో అని చెప్తున్నారు బతుకున్న శవాన్ని పట్టుకొని మీరు వెంకట్రావు గారు అని కౌగిలించుకోరండి వెంకట్రావు గారు పోయారండి అంటారు వెంకట్రావు గారు ఇంట్లోనే ఉన్నారు కదండి ఐస్ బాక్స్లో పెట్టారు కదండి అంటే కాదండి అంటారు దీనికి మనకేం ఏం అంటే నాయన నువ్వు శరీరాన్ని అలవాటు చేయి అందుకని మన విభాగాల్లో పూజ అనేటటువంటిది మొదలు పెట్టారు అసలు ముందర నువ్వు శరీరాన్ని కంట్రోల్ చేయడం అలవాటుజీ ఎలా కంట్రోల్ చేస్తాం పొద్దున్నే లేచిన ముందు ముందర అసలు చలినీళ్ళు చేయడం అలవాటుజీ ఇరవై నాలుగు గంటలు స్నానవనంగా గీజర్ వేస్తావు అవును ఎప్పుడు వేణి నీళ్ళే పోసుకుంటే ఆరోగ్యంలో కూడా రక్త ప్రసరణ జరగదట అందుకని మనకి వ్యాధులన్నీ వస్తాయి ఇదివరకు వాళ్ళు సీజనల్లో మాత్రమే వేడి నీళ్ళు పోసుకునే వాళ్ళు వేడి నీళ్ళు ఎవరికి తెలియదు అందుకని వాళ్ళు దృఢంగా ఉంటారు ఎనభై సంవత్సరాలు వచ్చిన మనకి నలభై వచ్చేసరికి దూది శరీరాలు లేకపోతే యాభై వచ్చేసరికి పనికిరావు అరవై వస్తే తిత్తి లేవలేడవాడు పై ఎందుకట్లా అయిపోతున్నాం అంటే కారణం ఈ గీజర్లు మన శరీరం ఎప్పుడు సుఖం కోరుకోవడం దానికి అసలు కష్టం అంటే ఏంటో తెలియకపోవడం మీరు ఏ ఊరు వెళ్ళండి రూమ్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు మీరు తప్పించి ఓ బావి కనపడితేనో చూడండి మీరు మనకి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి మాజీ ఎన్టీ రామారావు గారు వారు ప్రచార సమయంలో పంపు కనపడితే అక్కడ ఆపి అంతటి ముఖ్యమంత్రి కూడా రోడ్డు మీద నిలబడి టవల్ కట్టుకుని స్నానం చేసేసారు చన్నీళ్ళు మరి ఆయన అంత హోదాలో ఉన్నారు ఇప్పుడు ఆయన వెళ్తే రూములు లేవా ఆయన వేయమంటే నీళ్లు పెట్టేవాళ్ళు లేడా లేదా వేడి నీళ్ళు దొరకవా కాదు శరీరాన్ని అట్లా కష్టపెట్టవలసిందే అప్పుడే మనకి ఇంద్రియాలు కంట్రోల్లో ఉంటాయి ఇంద్రియాలు కంట్రోల్లో ఉండడం అంటే ఏమిటి అర్థం ఉదాహరణకి కళ్ళు కళ్ళు ఏమైపోతాయి మీరు చూడండి నిద్ర లేవంగానే సెల్లు వెతుకుతాయి అవును నిద్ర లేవంగానే మా అబ్బాయి ఎక్కడున్నాడండి అని అడగరు మా ఆవిడ ఏదండి అని అడగరు ఫస్ట్ ఏం అడుగుతారంటే సెల్ వెంటనే లేచి సెల్ కోసం తడువుకుంటాం అది కళ్ళకు ఉన్నటువంటి ఇంద్రియ లౌల్యం ఫస్ట్ సెల్లు చూస్తే అని లేస్తాం అనమాట ఇక చెవలకు ఒక కొన్ని లౌల్యాలు ఉంటాయి ఉదాహరణకి ఏదో మంచి మ్యూజిక్ వినాలని ఒకళ్ళు కోరుకుంటారు లేదా మంచి వార్త వినాలని కోరుకుంటారు మనం నిద్ర వేసేసరికి ఎవరో గొడవ అనుకో కొంచెం మనకి అది అన్కంఫర్ట్ అనమాట దాన్ని చెవులు కోరుకునేటటువంటి సౌఖ్యం అంట అదొక కోరిక చెవులకి అలాగే మన నిద్ర లేవంగానే మనం పీల్చేటటువంటి వాసన ఒక విపరీతమైన వాసన వస్తుంది అనుకోండి మొక్కు బాధపడచ్చు ఒక రకమైనటువంటి సన్నివేశాలు చూశారు లేదంటే పొద్దున్నే తినేటటువంటి ఇడ్లీలో ఉప్పు ఎక్కువైంది అనుకోండి నోరు బాధపడచ్చు ఇలా మన ఇంద్రియాలన్నీ ఏం చేస్తాయంటే వాటికి వాటికి సంబంధించినటువంటి సుఖాన్ని అవి అవి కోరుకుంటూ ఉంటాయి కళ్ళు కోరుకునే కళ్ళు కోరుకుంటాయి చెవులు కోరుకునే చెవులు కోరుకుంటాయి ఎవరు కోరుకునేటటువంటి కోరికల్ని వాటి కోరుకుంటారు ఇప్పుడు వీళ్ళందరూ ఇండివిజువల్గా ఉన్నారు వీళ్ళని మీరు ఒకటిగా చేయవలసిన అవసరం మన మీద ఉంది అంటే ఇప్పుడు కళ్ళు ఏమంటున్నాయంటే సెల్ ధీమంటుంది కళ్ళు చెప్పినటువంటి పనిని బ్రెయిన్ విని బ్రెయిన్ మనల్ని యాక్టివేట్ చేసి బ్రెయిన్ ద్వారా మన చేతులు పనిచేసి వెంటనే సెల్ తీసి కళ్ళకి ఎదురకుండా పెట్టాలి కదండి ఇవన్నిటినీ కంట్రోల్ చేయడానికే మనం ఉపవాసం అని పేరు పెట్టాం ముందు దీనికి అన్నిటికీ ఆహారం వేయాలి కదా ఆహారం వేయకుండా అట్టి పెట్టమన్నారు అట్టి పెడితే ఏంటంటే కాన్సన్ట్రేషన్ ఒక చోట పెడతాయి ఉదాహరణకి ఏడైతే అమ్మయ్య మనం భోజనం చేయొచ్చు అని మనకు కాన్సన్ట్రేషన్ మొదలవుతుంది మొదట్లో తర్వాత సరే భోజనం దేవుంది నలభై ఏళ్ళు తిన్నాం ఏదన్నా పూజ చేస్తున్నారేమో దాంట్లో పరమార్థం గ్రహిద్దామని నలభై ఏళ్ళగా అనిపిస్తుంది నలభై ఏళ్ళ నుంచి అరవై ఏళ్ళ వరకు పూజ మీద కాన్సన్ట్రేషన్ వస్తుంది అరవై ఏళ్ళ తర్వాత చేసి చేసి ఉన్నాం పరమాత్మను ఎప్పుడు తెలుసుకుంటాం మనం ఎంతసేపు గన్నేరు పూల రేటు చామంతి పూల రేటు దళాల రేటు తప్ప మనకేం గుర్తులేవు ఇక్కడి నుంచి ఒక ఎక్కి అసలు స్వామివారి దివ్యమంగళ స్వరూపాన్ని ఏమన్నా గుర్తుపెట్టుకోగలమా కానీ మీకు అసలు ఇది ఎంత ఎక్కడి నుంచి మొదలైందంటే శరీరానికి ఉపవాసం అనేటటువంటి దాన్ని అలవాటు చేశాక మొదలైందండి మీరు శరీరానికి ఉపవాసం అలవాటు చేస్తే ముందు కాన్సన్ట్రేషన్ అనేటటువంటిది మొదలవుతుంది మీరు చూడండి తిని పూజ చేయడం మొదలుపెట్టిన దానికి తినకుండా రెండు గంటలు మూడు గంటలు ఉంటే కూడా మాకు తెలియలేదండి అన్న షుగర్ పేషెంట్లని మేము వైదిక వృత్తిలో మేము చూస్తూ ఉంటాం కానీ ఎప్పుడైతే శరీరానికి మీరు ఆహారం వేసేసారో అవన్నీ ఎటు మూలక సర్దుకుంటాయి సర్దుకుని ఏం చేస్తాయంటే ఇంకా మిమ్మల్ని యాక్టివ్ అవి వర్క్లో యాక్టివ్ చేస్తే కానీ ఫిజికల్గా మిమ్మల్ని యాక్టివ్ చేయవు మీరు పని చేసుకోవడానికి మీకు పనికి వస్తుంది కానీ మీరు పూజ చేయడానికి పనికిరాదు పూజ అంటే నేను మీకు మొదట్లో చెప్పాను అదేంటి ఎక్సర్సైజ్ అది ఎక్సర్సైజ్ ఎవరైనా తిని వెళ్తాడా పొద్దున్నే లేచి రెండు మూడు ఇడ్లీలు తింటానండి శుభ్రంగాను అప్పుడు నేను మీ దగ్గరికి వస్తానని అంటారా లేదు ఖాళీ కరుపుతోనే వెళ్ళాలి అట్లాగే దీన్ని కూడా ఉపవాసం అంటే ముందు మిమ్మల్ని మీరు కంట్రోల్ చేయడం తల మీద నీళ్లు పోసుకోవడం అనేటటువంటి కాన్సెప్ట్ ఎందుకు పెట్టారు అంటే ముందు తల మీద కనుక మీరు ముందు సమస్త యాక్టివేషన్స్ అన్ని మనకి బ్రహ్మరంధ్రంలో నుంచి మొదలవుతాయి ప్రతి విషయాన్ని ప్రతి ఇంద్రియము బ్రెయిన్ కి చెప్పాలి కదండి చేతిలో ఈ సెల్ ఫోన్ తీసుకోండి అనే విషయాన్ని బ్రెయిన్ కి అది అందిస్తే చెయ్యి పనిచేసి వెళ్ళి ఫోన్ తీస్తుంది బైక్ అంతే కాబట్టి యాక్టివేషన్ అంతా బ్రెయిన్ లో మొదలవ్వాలి మీరు ఎప్పుడైతే తలస్నానం చేశారో ముందు అది కూల్ అవుతుంది దాన్ని నియంత్రించడం మొదలు అంటే ఏది చెప్తే అది చెయ్యి ఏది అవసరమో చెయ్యి ముందర అక్కడి నుంచి మొదలైతే కళ్ళు పరమాత్మ వైపుకి తిప్పు చెవులు పరమాత్మ వైపుకి తిప్పు అంటే మనం వెంటనే భక్తి టీవీ ఆన్ చేస్తాం లేదా ఒక మంచి వీడియోలు చూడడానికి ప్రయత్నం చేస్తాం ఓ మంచి ఆధ్యాత్మికమైన స్తోత్రములు మంత్రములు వినడానికి ప్రయత్నం చేస్తాం అట్లా మనల్ని ప్రయత్నపూర్వకంగా మనం తిప్పడం మరి నువ్వు రెగ్యులర్ గా ఏం చేస్తావు మంచి పెద్ద మ్యూజిక్ లౌడ్ మ్యూజిక్ పెట్టుకుని లేస్తూ ఉంటారు కొంచెం అది ఒక ఆనందంతో మొదలవ్వాలని అదొక కాన్సెప్ట్ అది ఇప్పుడు దాని ఏదో జుంబానో ఏదో అంటూ ఉంటారు దాన్ని ఏదో ఒక యాక్టివ్తో దాన్ని విపరీతంగా సౌండ్ పెట్టి దాంట్లో మనం ఆనందాన్ని అనుభవిస్తే శరీరం యాక్టివ్గా ఉంటుందని అంటే చెవులకి సంబంధించినటువంటి పని అది కళ్ళకి సంబంధించిన పని అది వీటన్నిటిని కంట్రోల్ చేసే బ్రెయిన్ ని మొట్టమొదటి కంట్రోల్లో చేయడానికి మన పూజకి ముఖ్యమైన పని ఏమిటి తలస్నానం తలస్నానం తర్వాత పని ఏంటి ఉపవాసం నువ్వు వాటన్నిటిని అలర్ట్ చేయాలంటే ఫస్ట్ నువ్వు భోజనం ఆపు రెగ్యులర్గా తినేటటువంటి దాని నుంచి కొంచెం బయటికి రా నువ్వు లేవంగానే కాఫీ తాగుతావు ఆ రోజు ఆపు కాఫీ ఆపితే అసలు ఏం జరుగుతుందని చూడు నువ్వు రెగ్యులర్గా ఎనిమిది అయ్యేసరికి నాలుగు ఇడ్లీలు తింటావు అది ఆపి చూడు అసలు ఏం జరుగుతుందో పన్నెండు అయ్యేసరికి లంచ్ తింటావు అసలు అది ఆపి చూడు ఏం జరుగుతుందో అనేటటువంటి నీ గురించిన నీ పరిశోధన నువ్వు మొదలు పెడితే ఇది భగవంతుడి కోసం అంటూ ఉంటాం మనం కాదు కాదు మనల్ని మనం ఉద్ధరించుకోవడానికి ఇప్పుడు ఎప్పుడైతే మనం కాఫీ ఆపేసామో బ్రెయిన్ చిన్న డిసప్పాయింట్మెంట్ లో కొన్ని పనులు యాక్టివ్ మొదలు పెడుతుంది అనమాట చూడండి మనకు కోపం వస్తే పిల్లలు ఇంకొంచెం ఎక్కువ పని చేస్తారు అంటే నీకు ఇవాళ తొమ్మిదింటికి కానీ అన్నం పెట్టను రా నన్ను ఏం కదిలించబాకు అన్నాం అనుకోండి వాడికి ఒక కోపం వస్తుంది వాడికి సరే తొమ్మిదింటికి అన్నావు కదా అప్పటిదాకా నేనేం మాట్లాడినా వాడు కొన్ని పనులు చేస్తాను తొమ్మిదింటికి చూపు చూస్తాడు మనది పెడతావా తొమ్మిదింటికి పెట్టవా నువ్వు చెప్పిన టైం అని అంటే మనం అంటాం ఏం పొద్దున గంట సేపు కరెంట్ పోయింది వర్క్ కాలేదు ఇంకో గంట లేట్ అవుతుంది అని చెప్తావుడికి మళ్ళీ కోపం వస్తుంది నియంత్రిస్తాడు వాడు సరే కానీ పదింటికి కదా అని వాడు మళ్ళీ ఆ గంట మళ్ళీ భోజనం గురించి డిస్కస్ చేయడు వాడు వాడు వదిలేస్తాడు అట్లాగే ఇంద్రియాలని కూడా మనం అలవాటు చేస్తాం ఓహో నువ్వు కాఫీకి అలవాటు పడిపోయి అరవై సంవత్సరాలు కాఫీ తాగుతూనే ఉండవాకు కొంచెం ఆపు ఎనిమిది అయ్యేసరికి తెండవే ప్రధానంగా పెట్టుకోవాకు కొంచెం ఆపు ఏకాదశి రోజు ఆపు సోమవారం రోజు ఆపు శనివారం రోజు ఆపు ఇవి మొదలు పెట్టాలి ఇది దీని ద్వారా భగవంతుణ్ణి చేరడంతో పాటు అసలు ముందు మనల్ని మనం చేరత నేను ఏ పనైనా చేయగలను అనే కాన్ఫిడెన్స్ కూడా తెచ్చుకుంటాం దాన్నే మన వాళ్ళు ఇంటర్మీడియట్ డైటింగ్ అంటున్నారు ఓన్లీ లంచ్ తీసుకోవడమే తప్పించి నువ్వు ఫుడ్ వైపుగా ఆలోచించవాక అసలు నీకు ఇంత నాలెడ్జ్ ఉంది ఇంత టాలెంట్ ఉంది దీన్ని నువ్వు తీసుకెళ్ళి నీ ఫుడ్ మీద పెడుతున్నావు అవును నీ దైనందినమైన జీవితంలో నీ నీకు అవసరం లేని ఎన్నో అంశాల మీద పెడుతున్నావు నీ అవసరమైన అంశం మీద పెట్టడమే ఇంటర్మీడియట్ డైటింగ్ చూడండి వాటర్ తప్ప ఏం తీసుకోరు మరి అదేగా ధర్మశాస్త్రం చెప్తుంది నువ్వు వాటర్ తీసుకో వాటర్ తీసుకోద్దని చెప్పలేదే అలా శరీరాన్ని అలవాటు చేస్తే నువ్వు చెప్పిన మాట విని నువ్వు కూర్చోమన్నంతసేపు కూర్చుంటుంది ఆ శరీరం అందుకనే ఉపవాసం పెట్టారు ఇక రెండవది జాగరణ అని మీరు అడిగారు జాగరణ అంటే చూడండి కొంతమందికి మనం తొమ్మిది అయ్యేసరికి ఎక్కడ లేని నిద్ర వస్తూ ఉంటుంది ఆవాలి అలా వస్తేనే ఆరోగ్యం కానీ అంటే ఎప్పుడు సుఖపడుతూనే ఉంటావా అసలు ఇంకోవైపు తిరిగి చూడవా ఒకటి ఇది తత్వంలో మనం చెప్పుకునే అర్థం ఇక రెండవ అర్థం చెప్తున్నారు రాత్రి అనేటటువంటి దానికి సంబంధించి కొంతమంది దేవతలు ఉంటారు వేదంలో రాత్రి అనేటటువంటి ఒక సూక్తం చెప్పారు రాత్రి సూక్తము అని ఒక ప్రత్యేకమైనటువంటి సూక్తం ఉంది అది రాత్రికి సంబంధించిన దేవతల మీద ఉంటుంది అందుకనే మనకి శివరాత్రి జాగరణ చేస్తారు కృష్ణాష్టమి జాగరణ చేస్తారు ఇలా మనకు కొన్ని జాగరణలు చెప్పబడి ఉన్నాయి ధర్మశాస్త్రంలో ఇవి జాగరణలు చేసి పొందండి అంటున్నారు తొలి ఏకాదశి వచ్చింది అనుకోండి తొలి ఏకాదశి కూడా జాగరణ చేస్తారు చేసి ద్వాదశ రోజు భోజనం చేస్తారు జాగరణ చేయమంటుంది అయితే జాగరణ అంటే ఏమిటి అర్థం అంటే ఈ శరీరానికి నువ్వేం చేసావు రోజు రాత్రి కనీసం పది అయ్యేసరికి నువ్వు నిద్రపోవు కానీ ముందు మనసం మీద తీసిపోయి శరీరాన్ని పడేస్తావు అంతే అక్కడి నుంచి ఫోన్ చూస్తుంటావు నీకు ఫోన్ చూడడానికి ఒంటి గంట వరకు టైం ఉంది కానీ నువ్వు ఏదైనా ఒక స్తోత్రం చేరా అంటే అవన్నీ నేను ఎక్కడి నుంచి చేస్తానంటావు భగవంతుడి విషయం విను అంటే నాకు విసుగ్గా ఉంది అంటావు అంటే నీ సాధన నీ మీద నీ కంట్రోల్ ఏమీ లేదు అని అర్థం ఉపవాసం కానీ జాగరణ కానీ నీ మీద నీకు కంట్రోల్ని ఇస్తాయి ఆ తర్వాత నువ్వు భగవంతుడిని చేరగలవు నువ్వు భగవంతుడినే కాదు నువ్వు ఏదనుకుంటే అది చేయగలవు నువ్వు నీ మీద నీ కంట్రోల్ ఉంది అంటే అరుణాచలం వెళ్ళావు అంటే ఒక బ్యాగ్ పుచ్చుకొని మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలి అంటే అరుణాచలం వెళ్ళంగానే కనపడిన పంపు దగ్గర స్నానం చేసి గిరి ప్రదక్షిణం చేయగలిగే ధైర్యం రావాలి అంటే నీకు నీ ఇంట్లో నీకు ఉపవాసం జాగరణ నీకు అలవాటు అవ్వాలి నీకు ఈ రెండు అలవాటు లేని వాడు ఉదాహరణకు ఒక అరుణాచలం వెళ్ళాడు అనుకోండి వాడు అసలు ముందు అరుణాచలేశ్వరుడు అరుణాచలం ఈ సంగతుల తర్వాత హోటల్ ఎక్కడుంది రూమ్ ఎక్కడుంది మొట్టమొదటి వెతకడం ఇవి వెతకడం మొదలు పెట్టావు అంటే నువ్వు ఇంకా పండలేదు నువ్వు ఇంకా ఈ పరీక్ష పాస్ అవ్వలేదు అని అర్థం అందుకని పిల్లలకి సహితము అలవాటు చేయండి పిల్లలు తినకుండా ఉండకూడదు ఇంతకంటే తినకుండా ఉన్నటువంటి పిల్లలు ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు అయిన వాళ్ళు ఉన్నారు కలాం గారు తినడానికి తిండి లేకపోతే తల్లిగారు తన పిడలో ఉన్నటువంటిది కూడా తీసి ఆయనకి పెట్టేస్తే తల్లిగారు తినలేదని ఆయన రెండు రోజులు మానేశారు అమ్మా నువ్వు తినకుండా నాకు ఈ రోజు పెట్టావు కాబట్టి రేపు ఎల్లుండి నేను తినకుండా ఉంటాను నువ్వు మాత్రమే తినాలి నా కళ్ళ ఎదురుకుండా అని వాళ్ళ పెద్ద కుటుంబాలు అప్పట్లో ఆ రోజుల్లో అలా అలా మార్చుకున్నారు ఇవాళ మనం అనుకుంటాం పిల్లాడ పూట తిన తిండి తినకపోతే రేపు ఏమైపోతాడు అని అనుకుంటాం ఏమి కాదు పిల్లలు ఏమైపోతారు అలా అని పెట్టద్దని చెప్పట్లేదు కానీ అన్ని నియంత్రణలు ఒక పది దాటింది అంటే వాడి శరీరం వాడికి అర్థమైపోతుంది వాడికి దృఢం వస్తుంది వాడికి మనం ఇవ్వాలి ఆ దృఢత్వాన్ని కూడా తల్లిదండ్రుల దగ్గర నుంచి అందరూ దానికి సహకరించాలి చక్కగా పది తర్వాత నుంచి వాడు నలభై యాభై సంవత్సరాలు వచ్చే వరకు వాడిదొక దృఢమైనటువంటి గాత్రం శరీరం దాన్ని వాడు తయారు చేసుకోవాలి మీరు జిమ్ కెళ్ళి తయారు చేయడం కాదు ఇంట్లో ఉండి మీ ఆలోచనల ద్వారా కూడా తయారు చేయండి అదే మనకి సనాతన సంప్రదాయం సనాతన ధర్మం మనకి చెప్పింది దాన్ని మీరు ఎప్పుడు పడితే అప్పుడు చేసి ఊరికే వృధా చేయబాకండ్రా ఒక సోమవారం అనో ఒక శనివారం అనో పెట్టుకోండి ఒక దేవతా నియమంగా పెట్టుకోండి అని చెప్పారు అంతేగాని మీరు దేవతలు మాడిపోతే వాళ్ళకేదో మహా సంతోషం అని వాళ్ళు ఆనందపడిపోతారని కాదు మీరు నియంత్రణ గనక చేసుకుంటే మీరు దగ్గరికి జరుగుతున్నారని అర్థం భగవంతుడికి భగవంతుడు ఎక్కడున్నాడు అంటే మళ్ళీ సనాతన ధర్మం మన యొక్క సంప్రదాయం ఏం చెప్తుందంటే దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన త్యజేత్ అజ్ఞాన నిర్మాల్యం సోహంభావేన పూజయేత్ మళ్ళీ దే ఈ దేవాలయం అంతా ఎక్కడుందండి దేవుడు ఎక్కడున్నాడు అంటే బాడీ ఈజ్ ఏ టెంపుల్ అంటున్నాడు ఏ టెంపుల్ నువ్వు ముందు రక్షించుకోవాల్సింది ఏంటి అంటే నీ శరీరాన్ని రక్షించు మరి శరీరాన్ని రక్షించే పనే ఉపవాసం శరీరాన్ని రక్షించే పని జాగరణ అప్పుడు ఏం చేస్తావంటే నిద్రని జయించేటటువంటి లక్షణం వస్తుంది ఇదే ఈ విద్యలన్నీనే విశ్వామిత్రుడు రామచంద్రమూర్తిని తీసుకెళ్లి నేర్పించాడు దశరథ మహారాజు గారి దగ్గర పెడితే నువ్వు ఎప్పుడు పడుకోవడమే నేర్పుతావు గాని నువ్వు లేచుండడం ఎందుకు నేర్పుతావు యుద్ధ వీరుడైనటువంటి క్షత్రియుడికి చక్కగా శుభ్రంగా పడుకుంటానండి అంటే ఇట్లా నువ్వు చెయ్యి ఇట్లా తల కింద పెట్టావంటే నిద్రపోగలగాలి అది ఆరోగ్యం అండి అంతేగాని దిండు లేదండి కింద పడుకుంటే మెత్తగా లేదండి ఇటు తిరిగి పడుకుందామంటే లేదండి తిరిగి అంటే నువ్వు రోగితో సమానమైనటువంటి వాడి వల్ల నువ్వు బాగా ఆరోగ్యవంతుడివి దృఢమైన శరీరం గలవాడివి ఎప్పుడు అంటే కటిక నేల మీద చెయ్యి తల కింద పెట్టావంటే రెండు రెండు గంటలు మూడు గంటలు పడుకోగలిగితే నువ్వు దృఢమైనటువంటి శరీరం గలవాడివి పరిపూర్ణ ఆరోగ్యవంతుడివి అని అర్థం అని చెప్పారు కాబట్టి ఇటువంటి అర్థాన్ని లోకానికి తెలియజేయడం కోసం అలాగే ఒక్క పూట నిద్ర లేకపోతే మనం సుమారు రెండు రోజులు మూడు రోజులు బాధపడతాం అవును అటువంటి దాని నుంచి కాదురా నాన్న నిద్ర శాశ్వతం కాదు నిద్ర లేకుండా దేవతల్ని పొందవలసినటువంటి కాలాలు కొన్ని ఉన్నాయి కాబట్టి నువ్వు ఎక్కడికైనా ప్రయాణం చేసేటప్పుడైనా నీ ఉద్యోగాలు ఇవాళ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు అలాగే ఉన్నాయి సాఫ్ట్వేర్ ఉద్యోగాలన్నీ జాగరణలతో కూడినవే కాబట్టి ఈ జాగరణలు నీకు ఉపయోగపడేటట్టుగా ఉండాలి అని చూడండి మీరు ఉద్యోగం కోసం కనుక పనిచేయడం మొదలు పెడితేనేమో మీరు అసలు ఇంకా తర్వాత ఏ పని చేయలేరు సాఫ్ట్వేర్ లో నైట్ డ్యూటీ చేసే ఉద్యోగస్తుల యొక్క కుటుంబాల్లో తెల్లవారి పనులు ఏవి చెప్పాలండి చెప్పారు కానీ అలా కాదు కానీ మీరు జాగరణ చేస్తే శాస్త్రం ఏం చెప్తుందో తెలుసా తెల్లవారి పొద్దున్నే ఎనిమిది తొమ్మిది అయ్యేసరికి నువ్వు భోజనం చేయాలని చెప్తా శివరాత్రి రోజు ఉపవాసం చేసి జాగరణ చేశారు అనుకోండి శివరాత్రి తెల్లవారి తొమ్మిది అయ్యేసరికి భోజనం చేయాలి అంతేగాని శివరాత్రి రోజు ఉపవాసం ఉండి జాగరణ ఉన్నానండి ఆ రోజు రాత్రికి భోజనం చేస్తానండి అని చెప్పి తర్వాత రోజు నాకు వంట చేసుకోవడానికి కుదరలేదండి రాత్రి రెండింటి దాకా లేచున్నాను కాబట్టి ఉదయం తెల్లవారుజామున ఐదింటికి పడుకొని మధ్యాహ్నం పదకొండింటికి లేచానండి పదకొండింటికి లేచి తలస్నానం చేసి మళ్ళీ నా పనులన్నీ చేసుకొని బట్టలు తుక్కొని అట్లు తోముకొని నేను వంట చేసి తినేసరికి సాయంత్రం ఏడైందండి అంటే నీ ఉపవాసం పాడైపోయిందని అర్థం నీ ఉపవాసం ఫలించింది అనడానికి ఏమిటి అర్థం అంటే నిత్యకృత్యమైన పనులు పక్కన పెట్టి సుమారు తెల్లవారుజాము నాలుగు గంటల దాకా భగవంతుడి యొక్క సన్నిధిలో నువ్వు ఉన్నావు ఉన్నటువంటి దానికి నీకు ఫలితం ఏమిటి అంటే నువ్వు మళ్ళీ ఆరయ్యేసరికి స్నానం చేసి చక్కగా దీపం పెట్టి వెంటనే వంట మొదలు పెట్టి ఆ వంటను భగవంతుడికి నివేదన చేసి సకాలంలో నువ్వు అన్నం తింటే నీ శరీరానికి నీకు ఉపయోగకరం అప్పుడు తర్వాత పడుకోవాలి మనం తప్పించి జాగరణ అనే పేరుతో తెల్లవారుజామున నాలుగు గంటలకు పడుకొని తర్వాత రోజు మధ్యాహ్నం పదకొండు గంటలకు లేస్తే జాగరణ ఫలించదు అలాగే ఏకాదశి జాగరణలు కూడా రాత్రి లేచుంటే కూర్చొనే పడుకోమంటది నిద్రించని కూర్చొని నాలుగు గంటల వరకు స్వామివారి సేవలో ఉండాలి నాలుగు గంటల నుంచి కూర్చొని పడుకోవాలి మీరు మళ్ళీ వెళ్ళి మంచం మీద పడుకున్నారా మొత్తం పొద్దున్నీ చేసింది అంతా ప్రశ్న పెట్టుకోవాలి అందుకని అలా కూర్చొని నిద్రపోవడం కూడా నీకు తెలియాలి మా గురువుగారులు కొంతమంది అటువంటి మహానుభావుల్ని మేము ఇప్పటికీ దర్శనం చేస్తూ ఉంటాం మేము బాధపడుతూ ఉంటాం వారు అలా కూర్చున్నారంటే యోగ నిద్రలోకి వెళ్ళిపోతారు వాళ్ళు ఇంకా కదిలిచ్చకూడనంత నిద్ర వాళ్ళకి హాయిగా వచ్చేస్తుంది మాకు రమ్మంటే మాకు రాదు అంటే ఇంకా మనం ఎంతో పండాలి అని అర్థం కాబట్టి ఏంటంటే మీతో పాటు నేను కూడా ఇంకా బాగా పండాలి అంటే శరీరానికి ఉపవాసాలు జాగరణలు అన్నీ కూడా అలవాటు చేసి వీటిల్ నుంచి మనం పండి ఆ శరీరాన్ని అలా గనక మనం అలవాటు చేసుకుంటే నువ్వు ఏ పనికైనా నువ్వు సిద్ధపడ్డావు అని అర్థం తప్ప ఉపవాసం అంటే కేవలం భోజనం మాని భగవంతుడి దగ్గర కూర్చోవడమను జాగరణ అంటే కేవలం నిద్ర నిద్రమానేసంగాని రాత్రి వేరే సినిమా చూసావనో అనేది కాకుండా నువ్వు ఒక కాన్సన్ట్రేషన్గా ఒక పని మీద ఉన్నావు అంటే శరీరం దానికి తగ్గ యాక్టివేషన్ అది చేసేసుకుంటుంది నువ్వు ఇవాళ అన్నం తినను అని నువ్వు గనక బ్రెయిన్కి గనక నువ్వు చెప్పేసావో అంటే ఇంద్రియాలన్నీ కూడా ఎక్కడ ఒక్కడ సర్దుకుపోతాయి నువ్వు తింటాను అన్నావంటే వాటికి తగ్గట్టు అవి వచ్చేస్తాయి అంతే అంతే మీరు ఎప్పుడైనా గమనించి చూడండి నాకు ఇవాళ రెండింటి వరకు ఆహారం దొరకదు అని మీరు ఏ ఊరేళ్ళైనా నిర్ణయించుకున్నారంటే షుగర్ వాళ్ళైనా బీపీ వాళ్ళైనా మీ మైండ్కి మీరు చెప్పేశారు అంటే మీకు దానికి తగ్గట్టే బాడీ అవుతుంది అట్లా మీరు ఆలోచన చేసి చక్కగా మీరు ఉపవాసాన్ని జాగరణం గాని ఆనందంగా చేయడం ప్రారంభం చేయాలి దాని ద్వారా దేవతా అనుగ్రహాన్ని పొందుతారు శరీర దృఢత్వాన్ని కూడా మీరు అందరూ పొందగలుగుతారు ధన్యవాదాలండి మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూత్రులు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి